శరదా శివలింగం లింగాసు పుణ్యం మే పటేశ్వర సన్నిధ శివలోకమో कुलपितयामिनी सुवासिनी सुमधुरभाषिनी सुगदां वरदां मातरम्

టీచర్స్కి స్టూడెంట్స్ అందరికి కూడా ఈ స్కూల్ గురించి అంటే నేను చిన్నప్పటి నుంచి మొదటి నుంచి చూస్తున్నా నాకు ప్రిన్సిపల్ సార్ మొదటిసారి చెప్పారు మేడం మా స్కూల్ గురించి ఒక మంచి ఆర్టికల్ రాయండి మా స్కూల్ గురించి చెప్పండి అని చెప్పాడు మున్న టూ డేస్ బ్యాక్ నేను ఒకటి మంచిది తయారు చేసిన అది రేపే కూడా రిలీజ్ చేస్తున్నా అది ఒక్కసారి మీ అందరికీ చెప్తా ఏం రాసినా ఏం చేయబోతున్నాము మనం రేపటి నుంచి మన న్యూస్ ఛానల్లో టీవీలలో ఏం రాబోతుందో కూడా ఒకసారి మీ అందరికీ చెప్తారు సైలెంట్ స్ప్రీస్ ఒక్కసారి జగిత్యాల పట్టణ విద్యా విడిల్ ఆకాశంలో మందిరం మన జగిత్యాల శిశు మందిరం జగిత్యాల విద్యా విడిలాకేశంలో మందిరం మన జగిత్యాల శిశు మందిరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి విద్యారంగంలో కలికి తురాయి మీ శిశు మందిరం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి విద్యారంగంలో తనిఖీ తురాయి మన శిశు మందిరం ఉద్యమ అధ్యాపకులచే అత్యుత్తమ విద్యా బోధన అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ మన శిశు మందిరం త్రి ఎస్ఎం స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ త్రిప్లస్ఎం స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అత్యున్నత ప్రమాణాలు అతి తక్కువ ఫీజు అత్యున్నత ప్రమాణాలు అతి తక్కువ ఫీజు మా శిశు మందిర్ లక్ష్యం ఎంతో మందిని ఉన్నతంగా తీర్చిదిద్దే లక్ష్యం మన శిష్యు మంది స్కూల్ ఘడత ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ మనం ముందు ముందు వ్యాడ్స్ రూపంలో టీవీలో మనం తీసుకుంటాం మేడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అలా జ్యోతి గారికి వేదిక పెద్దలు మరియు సందీప్ రావు గారు శ్రీనివాస్ చారి గారు మన సురేందర్ సారు రవి గారు అలాగే మన కా స్కూల్ ప్రిన్సిపాల్ గారు రాజేందర్ సార్ గారికి నా మరియు నా పేరెంట్స్కు విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను ముఖ్యంగా మనకు అమ్మ ఒక్కటే మనం మర్చిపోవాల్సింది ఏంటంటే మనకు ఈ ఉగాదే మనకు మన భారతీయ సంస్కృతికి నిదర్శనం కాబట్టి కొత్త సంవత్సరం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది నూతన సంవత్సరం అనేది ఉగాది కలియుగ కలియుగ ఆరంభం కూడా యుగాది యుగాబ్ది నుండే మనకు ప్రారంభమైంది కాబట్టి ఈ ఇప్పటి నుండే మనం కొత్త సంవత్సరంగా జరుపుకోవాలి మనం ఇంగ్లీషు పాశ్చాత్యాన్ని మర్చిపోవాలి మనం ఏమైనా జనవరి ఫస్ట్ లాంగ్ అపిన్ ఇయర్ అంటున్నాం ఓన్లీ అది ఇంగ్లీష్ నామ సంవత్సరం కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ కాదు మనది ఉగాది కాబట్టి తెలుగు నామ సంవత్సరము భారతీయ సంస్కృతికి నిదర్శనమైన ఈ ఉగాది పండుగ జరుపుకోవడం మనందరికీ అదృష్టం కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఇప్పటి నుండి ఇప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ కూడా మనం ఇచ్చుకోవాలి పిల్లలకి ఇప్పటి నుండే విద్యార్థులు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే మనం పురాతనమైన ధర్మాన్ని పాటిస్తేనే మన దేశానికి మంచి భవిష్యత్తు ఉంటుంది మనం కూడా ఇప్పటి చిన్నప్పటి నుండి అలవాటు చేసుకోవాలి ఉగాది వచ్చింది కొత్త సంవత్సరం అని చెప్పని కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకోవాలి మనం పాత సంవత్సరం పోవాలని చెప్పి విడుకోలు కూడా చేసుకోవచ్చు కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ జనవరి ఫస్ట్ అని చెప్పి కొందరు యూత్ ఖరాబ్ అవుతున్నారమ్మా దయచేసి మనం అలాంటి ఎంకరేజ్ చేయకుండా విద్యార్థులకు కూడా ఉపాధ్యాయులు నేర్పాల్సిన అవసరం బాగుతున్నది కాబట్టి నా ఉద్దేశం అది రాను రాను కాలంలో ధర్మాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే మన దేశం ఈరోజు అభివృద్ధి జరుగుతున్నది ఈ ధర్మం పైననే మనం ధర్మాన్ని రక్షిస్తే అది మనని రక్షిస్తుంది కాబట్టి ప్రపంచంలో మన మంచి స్థానంలో ఉండాలంటే మనం కూడా మన చిన్నప్పటి నుంచే మన విద్యార్థులు నేర్పుకుంటే వాళ్ళు కూడా భవిష్యత్తులో మన ధర్మాన్ని మన సంస్కృతిని సంస్కారం నేర్పుతారు కాబట్టి భారతదేశం కూడా ఒక అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మన అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన విద్యార్థులు కూడా ఉపాధ్యాయులు కూడా నేర్పాల్సిన ఉన్నది అందరు మన బాధ్యత మీ అందరికీ నా యొక్క విశ్వాసం ఉగాది నామ తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ ఉగాది శుభాకాంక్షలు అందరికి ఉగాది శుభాకాంక్షలు షడ్ రుచుల్లాగానే మీ జీవితాలు కూడా ఆరు రుచుల్లాగా ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్కరూ ఈ రోజు నుండి వచ్చే సంవత్సరం వరకు అందరూ ఇంతే సంతోషంగా ఉండాలి ఇలాగే హ్యాపీగా ఉండాలి అందరినీ రెస్పెక్టబుల్గా హ్యాపీగా చూసుకోవాలి అందరికీ హెల్పింగ్ నేచర్ ఉండాలి ముఖ్యంగా ఓకే పక్క వాళ్ళకి కష్టం వస్తే మనకి ఎందుకులే అని చెప్పేసి ఎవరు అనుకోకుండా పక్క సహాయం చేయాలి ఇదే మన భారత ఓకేనా ఈరోజు మీరందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క దానికి ఈరోజు ప్రైజెస్ ఇవ్వడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను సరస్వతి శిశు మందిర్ అంటేనే ఇది ఒక దేవాలయం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు మరి గత నలభై సంవత్సరాలుగా దీనికి ఒక చరిత్ర ఉంది కాబట్టి దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం మరి అంతేకాకుండా ఈరోజు మరి పది సంవత్సరాల నుంచి ఈ వార్డుకి సేవలు చేసుకుంటూ మరి రెండు సార్లుగా గెలిచిన మా హరికృష్ణ అన్నగారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్న ఈ వార్డు కౌన్సిలర్ అయిన హనుమల్ల కృష్ణహరి గారికి వీరందరూ ఒక విషయం గుర్తుంచుకోవాలి జగిత్యాల విషయానికి వస్తే ఎన్నో గొప్ప గొప్ప స్కూల్స్ ఉన్నాయి కాకపోతే ఇది ఒక దేవాలయం సవతి శిశు మందిర్ అంటేనే ఒక దేవాలయం గత నలభై సంవత్సరాలుగా ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు డాక్టర్స్ ఇంజనీర్లు ఆఖరికి పొలిటీషియన్స్ కూడా అయ్యారు అందులో నా హస్బెండ్ ఒకరున్నారు సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఎంతో ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి మరి రేపు పొద్దున రానున్న రోజుల్లో భవిష్యత్తు మీది కాబట్టి మరి మీరేమవుతారో డిసైడ్ చేసుకోండి అందరూ బాగా డ్యాన్స్ చేశారు ఒకటి నాకు తెలిసింది ఏంటంటే ఈ స్కూల్కి సంబంధించిన దేవాలయం కాబట్టి ఈ స్కూల్లో చాలా డిసిప్లిన్ అండ్ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలుసుకున్నాను మరి మీరందరూ ఇలాగే ఉంటే రానున్న రోజుల్లో మీ లైఫ్ మీ ఫ్యూచర్ బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియచేస్తూ మరి మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకు కనిపించిన వాళ్ళకి కన్న తల్లిదండ్రులకి అలాగే మీకు ఇంత బాగా భవిష్యత్తును నేర్పిస్తున్న ఫ్యాకల్టీకి టీచర్స్కి ప్రతి ఒక్కరు ఎప్పటికీ రుణపడి ఉండాలి జీవితంలో మనం ఎంత ఎత్తు ఎదిగామనేది కాదు ఎంత ఎత్తు ఎదిగినా మనల్ని ఎవరు ఇంతవరకు ఎంకరేజ్ చేశారనేది గుర్తుపెట్టుకోవాలి అండ్ మీ అందరికీ ఇంకొక విషయం మీరందరూ ఈ సాంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోవద్దని చెప్పేసి ముఖ్యంగా అమ్మాయిలకు చెప్తున్నాను నేను గుర్తుపెట్టుకోవాలి నచ్చుకోవద్దు ముఖ్యంగా అబ్బాయిలు మీరందరూ పొద్దున్నే స్కూల్కి రాగానే ఒక ప్రేయర్ చెప్తారా దాంట్లో ఆల్ ఇండియన్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ మా బ్రదర్స్ అని చెప్తారా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్తారా సో జీవితంలో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ రానున్న భవిష్యత్తులో ఖచ్చితంగా అమ్మాయిల్ని చూస్తే మీకు ఒక చెల్లి ఒక తల్లిలాగానే అనిపించాలి తప్ప ఎవరు కూడా మరి రాంగ్ వేలో చూడకూడదు అండ్ మీ అందరికీ ఎస్పెషలీ ఎవరైనా సరే మీకు ఇప్పుడే ఇది అలవాటు చేసుకోవాలి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటిది అనేది ఖచ్చితంగా ఫ్యూచర్లో మీకు ఇది యూజ్ అవుతుంది ఇవన్నీ కంటే ముందు మీకు సెల్ఫ్ డిఫెన్స్ చాలా అవసరం అమ్మాయిలకి అండ్ మీ అందరికీ అబ్బాయిలు ఎప్పుడు బాడీగార్డ్ లాగే ఉంటారు అబ్బాయిలు ఎప్పుడు మీకు సెక్యూరిటీలా ఉంటారు ఖచ్చితంగా మీకోసం ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మరి రానున్న రోజుల్లో ఇంకా కూడా మీ ఫ్యూచర్ బాగుండాలి ఇలాగే ఈ స్కూల్ నుంచి వెళ్ళి అందరూ మంచి భవిష్యత్తును తీసుకొచ్చుకోవాలి ఇంకొక ముఖ్య విషయం రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవైలో ప్రతి ఒక్కరికి ఒక పెద్ద రోగం వచ్చింది అందరికీ తెలుసు దాని పేరు ఫోన్ ఫోన్ అనే రోగం అందరికీ వచ్చింది మరి ఫోన్ని ఎలా యూజ్ చేస్తున్నారు ఎట్లా యూజ్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అది కన్నా తల్లిదండ్రులు తెలుసుకోవాలి మరి పిల్లలకి ఫోన్ ఇస్తున్నాం వదిలేస్తున్నాం అన్నం తినాలంటే ఫోన్ టీవీ చూడాలంటే ఫోన్ ఏది చేయాలన్నా నేను అది చేయాలి అని అంటే ఫస్ట్ ఫోన్ కావాలి అంత చిన్న పిల్లలు నర్సరీ పిల్లలు కూడా ఫోన్ యూజ్ చేస్తున్నారు మరి ఫోన్లో ఏం చూస్తున్నారు ఏం యూజ్ చేస్తున్నారు మంచి చూస్తున్నారా చెడు చూస్తున్నారా అది తెలుసుకోవాల్సింది తల్లిదండ్రులు సో ఖచ్చితంగా పిల్లల గురించి ఫస్ట్ మనం ఎంత పరిగెడితే వాళ్ళు వెనకాల వాళ్ళంత భవిష్యత్తు బాగుంటుంది పిల్లలు అనేది చెప్తే నేర్చుకోరు మనల్ని చూసి నేర్చుకుంటారని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఫ్యాకల్టీ ఉన్న అందరి తల్లులకు కూడా నేను కూడా తల్లిని కాబట్టి అందరికీ విషయం చెప్తున్నాను అండ్ అట్లాగే మీరందరూ ఫోన్ని ఎవరు ఎక్కువ యూజ్ చేసి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఫోన్ మరి ఆంటీ వచ్చింది ఏందేందో చెప్తుంది అని అనుకోవద్దు అదే రేపు పొద్దున మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది ఫోన్ ఎంతవరకు యూజ్ చేయాలి ఎంతవరకు యూజ్ చేయొద్దు మీకు ఏం కావాలి ఫోన్లో అంతవరకే యూజ్ చేయాలి దాని తర్వాత వన్ సెకండ్ కూడా ఫోన్ మీ చేతిలో ఉండాల్సిన అవసరం లేదు ఇది స్ట్రిక్ట్గా మీ వార్నింగ్గా తీసుకుంటారా స్వీట్ వార్నింగ్గా తీసుకుంటారా ఫోన్ ఎవరి చేతిలో ఎక్కువసేపు కనిపించదు మీరందరూ మీ ఫ్యాకల్టీ రాగానే చాలా విజిల్ చేశారు చాలా ఓల్ చెప్పారు సో అది ఎలా వస్తుంది ఇవన్నీ సో మీరు మీ టీచర్స్ని రెస్పెక్ట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ కాదని నేను అనను బట్ మీరు ఫోన్లో ఎక్కువ అడిక్ట్ అవుతున్నారని నాకు అర్థమైంది సారీ సే సే దిస్ బట్ మీరు తప్పకుండా ఫ్యూచర్ బాగుండాలి నలభై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే మన స్కూల్ ఒక రికార్డ్ స్థాయిలో గుర్తించింది రికార్డ్స్ సృష్టించింది కాబట్టి మరి ఇప్పుడు ఇప్పుడు మన ఈ జనరేషన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో మనం బ్రతుకుతున్నాం సో మీరందరూ ఇంకా మంచి ఈ జనరేషన్లో ఇంకా మంచి ఫ్యూచర్ సెట్ చేయాలి ఈ స్కూల్ కి ఒక మార్క్ ఉంటుంది ఆ ఇంకా హై లెవెల్ కి తీసుకెళ్ళాలనేది నా ఉద్దేశం సో ఖచ్చితంగా